ప్రజలకు అంకితం చేస్తారు. మేజర్ లైను మహబూబ్నగర్ జిల్లాలోనే ప్రధానంగా ఉంది. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు 37 lakhs people LPG connections పొందేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి గ్యాస్ పైప్ లైను నిర్మాణం చేయడం జరిగింది. ఇది 2661 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి హెచ్పిసిఎల్ గ్యాస్ పైప్ లైన్ కూడా మహబూబ్ నగర్లో ప్రధానమంత్రి గారు డెడికేట్ చేస్తారు. అదే కాకుండా ఈ యొక్క పైప్ లైను మన తెలంగాణలో 230 కిలోమీటర్ల పైప్ లైన్ ఇది తెలంగాణలో ఉంది. ఒక మహబూబ్నగర్ జిల్లాలోనే అవుట్ ఆఫ్ 230 కిలోమీటర్స్లో 130 కిలోమీటర్స్ హెచ్పిసిఎల్ చెందినటువంటి ఈ యొక్క ఎల్పిజి పైప్ లైన్ పాలమూరు జిల్లాలో ఉంది. ఇది మహబూబ్నగర్లో ఉన్నటువంటి Timmapur Indian Oil Corporation Limited plant కూడా ఈ యొక్క ఎల్పిజి గ్యాస్ కనెక్టివిటీ చేసేటువంటి పైప్ లైన్ కనెక్ట్ చేయడం ఏదైతున్నదో, ఇంటిగ్రేట్ చేయడం ఏదైతున్నదో ఇది మహబూబ్నగర్ కానీ తెలంగాణ కానీ ఎంతో ఉపయోగపడుతూ ఉంది. కాబట్టి ఇది హెచ్పిసిఎల్, అదేవిధంగా IOCL Indian Oil Corporation Limited సంబంధించినటువంటి ప్లాంట్ ఏదైతే మన మహబూబ్నగర్ జిల్లా తిమ్మాపూర్ గ్రామంలో ఉందో దాన్ని కూడా ఈ యొక్క ఇంటిగ్రేట్ చేసేటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా మరొక గతంలో చెప్పినట్టు 37 lakhs gas connections అదనంగా మరొక 35 లక్షల మంది వినియోగదారులకు ఇంటిగ్రేటెడ్ ద్వారా గ్యాస్ అందించేటువంటి అవకాశము తెలంగాణ ప్రాంతానికి వచ్చింది.